ఆళ్ళగడ్డలో నేను ఒక పెద్ద మనిషిని అని చెప్పుకొని తిరిగేటువంటి వ్యక్తి ఏవి సుబ్బారెడ్డి గారు అతని ఫ్యామిలీ వచ్చి నరి రోడ్డు నరి రోడ్డు పైన ఆంబోత్ గగ్గోలు పెడుతుంది ఏమో ఆయన ఆస్తులు అంతా కాజేసినట్టు ఆయన ఆస్తులు లాక్కున్నట్టు ఆయన చేసింది ఏంటక్కడ ఆయన అక్రమంగా బజార్ బ్యాంక్ దగ్గర ఒక రోడ్డుకు సీసీ రోడ్డుకు ఒక అడ్డంగా అటు అటు పక్కన ఉన్నటువంటి వీధి వాటి వాళ్ళు ప్రజలు రాకుండా రాకపోకలకు ఆటంకం కలిగిస్తే ఆ ఫిర్యాదు మేరకు ఈ రోజు ఎమ్మెల్యే గారు అవన్నీ పరిశీలిస్తే ఈరోజు గోడ తొలగించడం జరిగింది ఆయనతో ఒక్కదానికి ఆయన అడుస్తే చాలా ఉండే ఆయన ఒక సామెతో ఉంది గురువింజ గురువింజ ఎర్రగా ఉంటుంది దాని కింద నల్లగా ఉంటుంది దానికి తెలియదంట ఆయన కూడా అలాగనే ఆయన గురువింజ మీద నలుపు తెలుసుకుంటే బాగుపడతాడు చాలా అక్రమాలు ఉన్నాయి చాలా ఆస్తులు సంపాదించాడు చాలా వెలికి తీయాల్సింది వస్తుంది ఇది ఆరంభమే ఇంకా ఇది మొదలు ఈ రోజు అయింది ఇంకా దండిగా ఉంది ఈరోజు ఆయన ఒక ఇంద్రభవన్ లాంటి ఒక ఇల్లు కట్టాడు అక్కడ పాత బస్ స్టాండ్లో అది ఎక్కడి నుండి వచ్చిందండి గతంలో ఎక్కడిది పీర్ల చావిడిని ఆక్రమించి ఒక ఇల్లు కట్టి ఈరోజు దాంట్లో నివసిస్తున్నాడు నువ్వు ఎలా ఏ అక్రమం చేయలేదా నువ్వు అదొకటి నిరూపించగలవా నేను సక్రమంగా కట్టాను ఇవన్నీ కూడా నేను సొంతంగా సంపాదించానని ఎంతమంది మంది పొట్ పొట్టగొట్టినావు నువ్వు అదేవిధంగా చూసుకుంటే మీరు మీ ఇంటి వెనకల్లో సొంత మీ దాయాదులు అవుతారనుకుంటారు నాకు తెలిసి మీ దాయాదు కూడా నువ్వు మర్డర్లు చేసి ఆస్తులు సంపాదిస్తున్నావు అలాగా నువ్వు ఆళ్ళగడ్డ కాన్స్టెన్సీలో గతంలో కూడా చేశావు చాలా ఉండే అలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదు నువ్వు అల్లగడ్లో చేసినటువంటి నేరాలు ఒక్కొక్కటిగా విప్పుతే నువ్వు తట్టుకోలేవు ఎక్కడో నువ్వు అధిష్టానం దగ్గర తెలుసుకుంటా అక్కడ తెలుసు ఎక్కడ తెలుసుకుంటావు రా తెలుసుకున్నాం ఎక్కడ తెలుసుకుంటావు ఏం తెలుసుకోగలుగుతావు నువ్వు అధిష్టానం దగ్గర ఏం చేసినావని తెలుసుకుంటావు ఈరోజు గారిని ఓడించాలని నీ అనుచరులను నిన్ను నువ్వు అంతా కలిసి వైసీపీలో పార్టీలో చేర్పించావు వాళ్ళందరినీ నువ్వు నీతి నిజాయితీగా నువ్వు దమ్ము దమ్ముంటే చెప్పు నీ వాళ్ళని ఏమన్నా పార్టీ కోసం ఏమన్నా సర్వీస్ చేపించావా నువ్వు ఒక్కని పార్టీలో ఊరికి అలాగా ఉత్సవ విగ్రహం లాగా ఉండి ఈరోజు పార్టీ పేరు చెప్పుకొని పబ్బం గడుపుతున్నావు అవన్నీ మానుకో చాలా ఇబ్బందులకు గురవుతావు నువ్వు ఎన్ని అక్రమాస్తులు చాలా సంపాదించావు మా ఎమ్మెల్యే గారు కన్నీర చేస్తే నువ్వు తట్టుకోలేవు తస్మత్ జాగ్రత్త ఈ విధంగా మేము విస్తరిస్తున్నాం నీకు ఈరోజు ఈరోజు మనము ఈరోజు జరిగిన సంఘటన అందరికి తెలిసిందే ఆలగడ్డ బజార్ దగ్గర కాంప్లెక్స్ దగ్గర ఏవి సుబ్బార్ది ఏదో గోడ బలగొట్టారు చెప్పి అతను ముగ్గురు ఆడవాళ్ళు అంటే వాళ్ళ కూతురుని తీసుకొచ్చి అక్కడ పెద్ద రచ్చ చేయడం మనం అందరికి తెలిసిందే కానీ ఇక్కడ నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఆ చిన్న అక్రమంగా కట్టిన గోడనే పలగొట్టినందుకు ఇంత రచ్చ చేశారు ఆయన తెలుగుదేశం పార్టీ తరఫున తిరుగుతున్నాను ఇది అది అని అన్ని చెప్తాడు ఆయన ఏ రోజు కండు వేసుకొని తిరిగింది కూడా నేను చూడలేదు ఇంతవరకు కానీ ఆయన తెలుగుదేశం పార్టీగా అని చెప్పి చెప్పుకుంటాడు గొప్పగా అక్ అసలు అక్కడ జరిగింది ఏంటి అక్రమంగా ఆయన గోడ కట్టాడు భూమా అఖిల అఖిల గారు వచ్చి దాన్ని అది ఎవరెవరు అంటే అక్రమంగా కట్టారనే లిస్ట్ తీస్తే అతని పేరు వచ్చింది ఆ గోడ అక్కడ ఉంది కాబట్టి దాన్ని పడగొట్టారు ప్రజలకు ఇబ్బంది కలిగించేది ఏదైనా సరే భూమా అఖిల గారు ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటారు అది అందరికి తెలిసిందే మనందరికీ దాంట్లో పెద్ద మనకు తెలియని విషయం ఏం లేదు కా కానీ ఇక్కడ తెలుసుకోవాల్సి ప్రజలు ఇప్పుడు ఆయన అక్రమంగా కట్టలేదని ఆయన అంటున్నారు మరి ప్రజలు రావాలి కదా ఆపడానికి ఎందుకు రాలేదు ప్రజలు అని నేను నేను కూడా నేను క్వశ్చన్ చేస్తున్నాను అసలు ఆయన నేను నేను క్వశ్చన్ చేస్తున్నాను ఈ విషయం అక్రమంగా కట్టారు అందుకే బలో కొట్టానని ఇవన్నీ పక్కన పెడితే మా వీధికే రండి మీరు చూశారు పాతుర్ వీధిలో ఆయన మా మదర్ని చంపారు మా ఫాదర్ని చంపారు ఈ విషయము ఆలగడ్డలో చిన్న పిల్లోని అడిగినా చెప్తారు అది అందరికి తెలిసిన విషయమే అక్కడేమో మాది ఏరియా అంతా గోడ ఆయన ఇంటిని ఎక్స్టెండ్ చేసి మరీ కట్టారు ఈ అక్రమంగా చాలా కట్టారు ఏవిసి పార్టీ కొత్తగా ఈ గోడ బడ కొట్టినందుకు అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏముంది ఆయన మూటలు మోసేం కట్టలేదు అది అందరికి తెలిసిందే అది ఇటుక ఇటుక పెట్టి ఆయన మూటలు మూసి కష్టపడి ఏం ఆయన ఏం కట్టలేదు అక్రమంగా కట్టాడని ఎవరిని అడిగినా చెప్తారు అది ఒక్కటే కాదు చాలా ఉన్నాయి ఆళ్ళగడ్డలు అక్రమంగా కట్టినవి ఆయన ఇది ఈ ఒక్కదానికే ఇట్లా అయిపోతే ఎలా ఇంకా బొచ్చేడు ఉన్నాయి ఏరియాలో ఉన్న మహిళలందరూ ఎమ్మెల్యే గారిని కలిసి కంప్లైంట్ చేయడం జరిగింది ఎప్పటి నుంచి ఉండే రస్తా ఏసు బీ వాళ్ళు బ్లాక్ చేయడం జరిగింది దాన్ని అందుకోసం ఈరోజు పోయి దాన్ని తొలగించడం జరిగింది కానీ ఈయన మీద కక్ష కానీ ఇంకోటి కానీ ఇంకోటి ఏం కాను కాదు ఆయన మీద కక్ష కట్టాలనుకుంటే గంటసేపు ఆయన ఊర్లో ఉండలేడు ఆయన వీళ్ళని మోసం చేసినాడు కానీ వీళ్ళు ఏం చేయలేదు వీళ్ళ ఆస్తులు అవన్నీ తీసుకున్నాడు కానీ నిజంగా ఆయన ఆయన మీద ఏమన్నా కక్ష కట్టాలనుకుంటే గంటలో గంటసేపు కూడా ఊర్లో ఉండలేడు కాబట్టి చూసుకొని మాట్లాడితే మంచిది లేదంటే ఊళ్ళో ఉండలేడు ఆయన